మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాదులు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు. పైవన్నీ క్షీణించేవే, క్షీణించనివి మంచి మంచి మాటయే సిసలైన ఆభరణం. అలాంటి మాటలనే మాలలను ఆభరణాలుగా ధరించిన వారిని మనం అరుదుగా చూస్తుంటాం. అలాంటి మంచి మాటలే కాక మంచి మనస్సును, మంచి వ్యక్తిత్వాన్ని తనలో నింపుకున్నటువంటి వారు ఈ సమావేశానికి కారకులైన ముఖ్యులు, స్నేహశీలి, మృదు స్వభావి మన డిప్యూటీ కమిషనర్ గారు శ్రీ పర్వతం శివరామరెడ్డి గారు. వారి ఉద్యోగ ప్రస్థానం గురించి కొన్ని మాట. శ్రీ శివరామరెడ్డి గారు 1964వ సంవత్సరంలో జూన్ 15వ తారీఖు నాడు శ్రీ పర్వతం లక్ష్మారెడ్డి గారు, శ్రీమతి తిరుపతమ్మ గారి దంపతులకు చిన్న కుమారునిగా గుంటూరు సమీపంలో రెడ్డిపాలెంలో జన్మించారు. ప్రాథమిక విద్యను స్వగ్రామంలో, ఉన్నత విద్యను గుంటూరు, హైదరాబాదులలో పూర్తి చేసుకుని 1989వ సంవత్సరంలో స్టెనోగా మన వాణిజ్య పన్నుల శాఖలో చేరారు. మొదటగా కమిషనర్ కార్యాలయంలో శ్రీ రాజేంద్ర ప్రసాద్ అసిస్టెంట్ కమిషనర్ గారి దగ్గర, తర్వాత అదే కార్యాలయంలో పలువురు జాయింట్ కమిషనర్స్, అడిషనల్ కమిషనర్స్ దగ్గర, అదేవిధంగా అప్పటి మన కమిషనర్ శ్రీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి దగ్గర పనిచేసి వారి నుండే ఉత్తమ పర్ఫార్మెన్స్ ఇండికేటర్గా డివిజన్లో ప్రథమ స్థానం తెచ్చుకొని క్యాష్ ప్రైజ్ పొందారు. తదనంతర కాలంలో మారేడుపల్లి, జూబ్లీ హిల్స్ ఎన్ఫోర్స్మెంట్, తార్నాక సర్కిళ్లలో ఏసీటీఓగా సేవలందించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కు వెళ్ళాక అక్కడి నుంచి డీసీటీఓగా ప్రమోషన్ పొంది తదనంతరం జూబ్లీ హిల్స్ వంటి సర్కిళ్లలో సేవలందించారు. అటు పిదప ఎన్ఫోర్స్మెంట్లో జూబ్లీ హిల్స్, శ్రీనగర్ కాలనీ, బేగంపేటలలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి బేగంపేట డివిజన్లో ఉండగానే డిప్యూటీ కమిషనర్గా పదోన్నతి పొంది నేడు పదవీ విరమణ చేయుచున్నారు. వారి శ్రీమతి పర్వతం స్వరాజ్యలక్ష్మి గారు ప్రస్తుతం హైటెక్ ప్రింట్ సిస్టమ్ లిమిటెడ్లో జనరల్ మేనేజర్గా పనిచేయుచున్నారు. వారి కుమారుడు శ్రీ హేమంత్ గారు జిందాల్ యూనివర్సిటీ న్యూఢిల్లీలో LLM పూర్తి చేసుకొని ప్రస్తుతం సివిల్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. వారి అమ్మాయి కుమారి స్పందన గారు ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ న్యూఢిల్లీ నుండి MBAను ఇటీవల పూర్తి చేసుకున్నారు. వారి యొక్క కోడలు శ్రీమతి వెన్నెల యామిని గారు NIT Trivandrum నందు బీటెక్ పూర్తి చేసుకుని ప్రస్తుతం తమ సొంత కన్స్ట్రక్షన్ కంపెనీ నందు పార్ట్నర్గా ఉండి విజయవంతంగా నడిపిస్తున్నారు.
ఇది శ్రీ శివరామరెడ్డి గారికి సంబంధించిన సంక్షిప్త సమాచారం. ధన్యవాదాలు.